Khammam మునిగిన రోజు సీఎం చూసిన సినిమా చూసిన సీఎం, ఖమ్మం మునిగిన రోజు సినిమా చూసిన సీఎం అదే రోజు సరిపోదా శనివారం సినిమా చూసిండు. ప్రింట్ తెప్పించుకొని సొంత ఇంట్లోనే ఫ్యామిలీతో సినిమా చూసిన revanth reddy. బీఆర్ఎస్ నేత బాల్క సుమన్ సంచలన వ్యాఖ్యలు. రోమ్ నగరం తగలబడుతుంటే నీరో చక్రవర్తి ఫిడేల్ వాయించుకుంటూ కూర్చున్నాడట. సేమ్ అట్లనే ఉన్నది తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy తీరు. ఒకవైపు అకాల వర్ష అకాల అత్యంత భారీ వర్షాలతో రాష్ట్రం అతలాకుతలమైతుంటే ముందస్తు చర్యలు తీసుకోవాల్సింది పోయి తీరిగ్గా ఇంట్లో సినిమా వేసుకొని ఫ్యామిలీతో ఎంజాయ్ చేశాడట. సరిపోదా శనివారం అనే కొత్త సినిమాను తెప్పించుకొని తన సొంత ఇంట్లోనే హోమ్ థియేటర్లో రేవంత్ చూశారని సంచలన ఆరోపణలు చేశారు బీఆర్ఎస్ నేత బాల్క సుమన్. అయిపోయింది. సరిపోదా శనివారం అట. ఇది ఎక్కడికి వచ్చింది తెలుసా? అయ్యా సరిపోయింది నీ పాలన అనే కాడికి వచ్చింది. నువ్వు నువ్వు బరాబర్ సినిమా చూసుకున్నావు, సరిపోదా శనివారం అని వేసుకొని సరిపోయి సరిపోయిందిరా నాయన నీ పాలన, ఇక నీ దరిద్రపు కొట్టు పాలన వద్దే వద్దు అనే కాడికి వచ్చింది ప్రజలు. కేవలం పది నెలల్లా సరిపోయింది revanth reddy నీ పాలన అనే కాడికి తెచ్చుకున్నావు. ముఖ్యమంత్రిగా నువ్వు అట్టర్ ఫ్లాప్ revanth reddy గారు. అన్ని సంక్షేమ పథకాల్లో అట్టర్ ఫ్లాపు, వరదలను నివారించడంలో అట్టర్ ఫ్లాపు, అభివృద్ధి పరచడంలో అట్టర్ ఫ్లాపు. ముఖ్యమంత్రి మా revanth reddy గారు షబ్బాష్ అని రాష్ట్రంలో ఒక్కరు కూడా అనేటోళ్ళు లేరు. ఆఖరికి నీ ఎంట తిరిగేటోళ్ళు కూడా నిన్ను చీదరించుకునే కాడికి వచ్చింది పరిస్థితి మాత్రం. ఈ వరదలు వరదలు ముంచెత్తుతా అంటే ఖమ్మంను సరిపోదా శనివారం అని సినిమా వేసుకున్నాడట. అంటే వరదలు కూడా సరిపోయినా మంచిగా ముంచెత్తుతానే జనాలను చంపుతానే అని చూసుకున్నావా ఏంది? మరి ఇది బాల్క సుమన్ లాంటి ఎమ్మెల్యే చెప్పిందంటే నిజమే. మరి నిప్పులేందే పొగ రాదు కదా. ఇక మరి సినిమా చూడండి ఆయన ఎందుకంటాడు వచ్చిగా. ఆ శుక్రవారం గురువారం రిలీజ్ అయింది, ఆ ప్రింట్ తెప్పించుకొని ఈ థియేటర్లో వేసుకొని చూసిండట, హోమ్ థియేటర్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కూర్చొని చూసిండట. ఇక ఖమ్మం ఫ్యామిలీ మెంబర్స్ అంతా వరదలలో కొట్టుకపోతా అంటే నాకేం సంబంధం అన్నట్టు చూస్తాను. అలర్ట్గా ఉన్నా నేను సినిమా చూసుకుంటా అలర్ట్గా ఉన్నా అంటాడు అన్నట్టు. ఇక్కడికి వచ్చింది revanth reddy గారు. ఖమ్మం మునిగిన రోజు సినిమా చూ చూసిన సీఎం అంటే నేనేదో అక్కడ వరదలను చూసి అమ్మో ఇంత పెద్ద వరదలా అని అట్లా ఉలిక్కి పడడేమో అనుకున్నా హెడ్డింగ్ చదివి. కాదు కాదు, సినిమా వేసుకొని చూసిండట శుక్రవారం. శుక్రవారం శనివారం సరిపోదా అనే సినిమా చూసిండు. గట్లున్నది revanth reddy గారు.